హాయ్ హలో ఫ్రెండ్స్, మీరు ఇన్ని రోజులు విద్యుత్ బిల్లులను ఏ విధంగా అయితే ఫోన్పే ద్వారా కానీ, జీపే ద్వారా కానీ, వివిధ యూపీఐల ద్వారా రిజిస్టర్ చేసుకున్నటువంటి మీ యొక్క మీటర్ యొక్క యూఎస్డి నెంబర్ని ఉపయోగించి మనం ఇంతకుముందు విద్యుత్ బిల్లులను చెల్లించడం జరిగింది. కానీ రీసెంట్గా ఏంటంటే ఆర్బీఐ బ్యాంక్ యొక్క సూచనల మేరకు రాష్ట్ర ప్రభుత్వము ఒక మనకి నోటీస్ ఇవ్వడం జరిగింది. ఇక నుంచి మనం విద్యుత్ బిల్లులను ఎట్టి పరిస్థితుల్లో కూడా డైరెక్ట్ ఫోన్పే నుంచి కానీ గూగుల్ పే నుంచి కానీ మనం అసలు చెల్లించొద్దని వాళ్ళు చెప్పడం జరిగింది. అవి రిసీవ్ చేసుకోవడం కూడా జరగదని తను చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము విద్యుత్ బిల్లులను ఏ విధంగా చెల్లించాలనే దానికోసం కూడా రాష్ట్ర ప్రభుత్వము ఒకటి తెలంగాణ విద్యుత్ ఒక యాప్ను ఇవ్వడం జరిగింది. అది ఆండ్రాయిడ్ మొబైల్స్లో కానీ ఐప్యాడ్లో మొబైల్స్లో కానీ మీరు TGNPDCL అనేటువంటి ఒక యాప్ను డౌన్లోడ్ చేసుకొని దాని ప్రాసెస్ ద్వారా మనం బిల్లులను ఈ కింది విధంగా చెల్లించవచ్చు. మనం ఇక్కడ ఇంతకు ముందు ఫోన్పే నుంచి ఈ విధంగా ఏదైతే ఇంతకుముందు ఎలక్ట్రిసిటీ బిల్ అని ఆప్షన్ ఉంటుందో ఆ ఆప్షన్లోకి వెళ్ళేసి ఇంతకుముందు పే చేసినట్టే డైరెక్ట్ మన యూఎస్సి నెంబర్లోకి వెళ్ళి డైరెక్ట్ చేసేది. ఇది రిజర్వ్ బ్యాంక్ ఇప్పుడు క్యాన్సిల్ చేసింది కాబట్టి ఇప్పుడు మనకు గవర్నమెంట్ ఒకటి యాప్ను ఇవ్వడం జరిగింది. TGNPDCL అనే యాప్ను డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేసుకున్నట్టయితే మనకి ఇక్కడ చూస్తే చాలా ఆప్షన్స్ వస్తాయి. మన మెయిల్ ఐడి తోటి దీన్ని లాగిన్ కావాల్సి ఉంటుంది. పే బిల్స్ ఆప్షన్లోకి వెళ్తే యాడ్ సర్వీస్ను ఎంటర్ చేయాలి. మన బిల్లు ఇచ్చినటువంటి రిసిప్ట్లో మనకు యూఎస్సి నెంబర్ నేమ్ ఉంటుంది. ఆ నేమ్ ఎంటర్ చేసి యూఎస్సి నెంబర్ కూడా ఎంటర్ చేసి మన సర్వీస్ని యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఆ సర్వీస్ నెంబరు కొట్టాలి, యూఎస్సి నెంబరు యాడ్ చేయాలి. యాడ్ చేసిన తర్వాత మనకి ఈ యాప్లో పూర్తిగా మన యొక్క మీటర్ డీటెయిల్స్ మొత్తం మనకి డిస్ప్లే అవుతాయి. ఎవరి పేరు మీద అయితే మనకి ఇక్కడ చూడండి కన్ఫామ్ అనేటువంటి ఆప్షన్ కూడా వచ్చింది, అంటే పేరు కూడా వచ్చింది. అదే చెప్పాను కదా, అంటే ఇది నేను కొట్టింది మా ఇంటి ఓనర్ యొక్క మీటర్ నేము గొడిశాల లక్ష్మీనారాయణ అని. దాంతోపాటు ఆ మీటర్ నెంబర్ వస్తుంది. దీంట్లోకి వెళ్తే మనకి చూడొచ్చు, బిల్ హిస్టరీలోకి వెళ్తే మనం ఇంతకుముందు ప్రీవియస్ ఏవైతే బిల్స్ పేమెంట్ చేసినామో వాటి యొక్క మంత్ ఆన్ మంత్ డీటెయిల్స్, ఎంత బిల్ పే చేసినామో, అక్కడ పైన డాష్ బోర్డు చూసినట్టయితే మంత్లీ వైజ్ ఎంత డిమాండ్ మనం పవర్ ఎంత కన్జూమ్ చేసినాం, దానికి బిల్ ఎంత వచ్చింది అనేటువంటిది కూడా మనకి డాష్ బోర్డులో ఇవ్వడం జరిగింది. ఆ మంత్ వైజ్గా కూడా ఎంత బిల్ పేమెంట్ చేసినామో, అరైస్ ఒకవేళ కనుక మనం ఎంత ఇంత కట్టాల్సింది ఇంకేమైనా ఉందా అనేటువంటి ఆప్షన్స్ కూడా దాంట్లో ఇవ్వడం జరిగింది. మళ్ళీ బ్యాక్ వచ్చినట్టయితే ఇక్కడికి వెళ్ళేసి పేమెంట్ ఆప్షన్లో కింద మళ్ళీ పేమెంట్ హిస్టరీకి వెళ్ళినట్టయితే మనకి ఈ డెస్క్టాప్ సిస్టమ్స్లో ఏ విధంగా అయితే మనకు మంత్లీ వైజ్ ఏ డేట్ రోజు మనం పేమెంట్ చేసినాము, దాని యొక్క ట్రాన్సాక్షన్ నెంబరు, దాంతోపాటు ఎంత అమౌంట్ పేమెంట్ చేసినాము అనేది కూడా మనకి ఇక్కడ చూపెడుతుంది. మళ్ళీ మనం ఇక్కడ బ్యాక్ వచ్చినట్టయితే పేమెంట్ ఆప్షన్లోకి వెళ్తే సేమ్ ఇక్కడ చూడండి, ఇక్కడ పేకి వెళ్ళాలి. పే కొట్టితే మనకి ఇక్కడ టూ ఆప్షన్స్, ఒకటి బిల్ డెస్క్ అండ్ ఒకటి టీ వ్యాలెట్ ఆప్షన్స్ ఉంటాయి. సో టీ వ్యాలెట్ ఆప్షన్లోకి వెళ్తే మనకి ఇక్కడ పూర్తి డీటెయిల్స్ చూపెడుతుంది. అక్కడ చూసినట్టయితే ప్రొసీడ్ టు పే పైన పేరు, details, amount, USC number everything చూపెడుతుంది. ఈ ప్రొసీడ్ టు పే ఆప్షన్లోకి కనుక మనం వెళ్ళినట్టయితే మనకి దాన్ని సైన్ ఇన్, టీ వ్యాలెట్ యొక్క సైన్ ఇన్ ఒకవేళ ఉంటే మనము టీ వ్యాలెట్ నుంచి పేమెంట్ చేయొచ్చు. కాకపోతే చాలా తక్కువ మంది టీ వ్యాలెట్ సైన్ ఇన్ చేసుకుంటారు కాబట్టి మళ్ళీ దానిలో నుంచి మనం బయటకు వచ్చినట్టయితే మళ్ళీ బిల్ డెస్క్ సేమ్ దాంట్లోనే మళ్ళీ పే ఆప్షన్స్లోకి వెళ్ళినట్టయితే మనకి ఇక్కడ బిల్ డెస్క్లో తీసుకోవచ్చు. బిల్ డెస్క్లో ఈజీగా ఉంటుంది. బిల్ డెస్క్లోకి వచ్చేసి ఇక్కడ సేమ్ చూపెడుతుంది అమౌంట్. ఇక్కడ సబ్మిట్ అనాలి. సబ్మిట్ అన్న తర్వాత ఇక్కడ సేమ్ మన క్రెడిట్ కార్డ్ నుంచి, డెబిట్ కార్డ్ నుంచి, ఇంటర్నెట్ బ్యాంకింగ్ నుంచి, వ్యాలెట్ క్యాష్ కార్డ్స్ నుంచి, QR code, UPI నుంచి ఉంటుంది. ఇక్కడ మనం యూపీఐ సెలెక్ట్ చేసుకున్నట్టయితే మనకి ఇక్కడ make a payment options, proceed with payment ఈ ఆప్షన్స్ వస్తాయి. ఇక్కడ మనకు ఒక యూపీఐ ఐడి ఉంటుంది కదా, సో ఈ యూపీఐ ఐడి మనకు ఫోన్పేలో లభిస్తుంది. ఆ యూపీఐ ఐడి మనం ఇక్కడ ఎంటర్ చేసినట్టయితే మేక్ ఏ పేమెంట్లోకి వెళ్ళినట్టయితే మనకి ఇక్కడ టైం విజిబిలిటీ ఉంటుంది. ఈ టైం లోపు మనకు ఆ పేమెంట్ అనేది కంప్లీట్ చేయాలి. సో ఇక్కడ మనకు చూడండి, ఆ కాషన్ అనేది డైరెక్ట్ ఎక్కడికైతే ఫోన్పేలోకి వెళ్ళిపోతుంది. డైరెక్ట్ ఈ యాప్ను మనం మినిమైజ్ చేసేసి మళ్ళీ మనం ఫోన్పేలోకి వెళ్ళినట్టయితే మనకి ఆ పేమెంట్ ఫోన్పే ఓపెన్ చేసుడుతోటే ఆ పేమెంట్ రిసిప్ట్ వచ్చేస్తుంది వెంటనే. అక్కడ మనం డైరెక్ట్ పే అంటే సరిపోతుంది. అక్కడ పే అని కూడా కొట్టి మనం పాస్వర్డ్ ఎంటర్ చేసినట్టయితే డైరెక్ట్ మనకి ఇక్కడ బిల్ పేమెంట్ చేయడం అనేది కంప్లీట్ అయిపోతుంది. సో డైరెక్ట్లీ మనం ఫోన్పేలోకి వెళ్ళి పేమెంట్ చేయకుండా ఈ యాప్ ద్వారా ఈ విధంగా మనం పేమెంట్.